హలో హాయ్ అందరికీ నమస్తే. morning news మన ముచ్చట్లు, మీ గణేష్ వాల్మీకి. ఈరోజు మనకు దిశ, ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లోని ప్రధాన హెడ్లైన్స్లోని ముఖ్యమైన కంటెంట్లతో ఈ వీడియో చేస్తున్నాము. మన వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కాంట్రవర్సీ అనేది అస్సలు ఉండదు. మరి వీడియోను పూర్తిగా చూడండి. 5 నిమిషాల్లో మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రధాన హెడ్లైన్స్ని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఆ వీడియోలోకి వెళ్ళినట్లయితే దిశ, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ పేపర్లోని ప్రధాన హెడ్లైన్స్ కనుక తీసుకుంటే ఒక 6-7 కామన్ కంటెంట్లు ఉన్నాయి. వాటిలో ఒకటి, నిన్న జూన్ 2 తారీఖు నాడు హైదరాబాదులో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వర్గాలు దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించాయి. దానికి సంబంధించిన వార్త అన్ని పత్రికలు కవర్ చేయడం జరిగింది. అందులో రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వాక్యాలను కూడా అన్ని పత్రికలు కవర్ చేశాయి. అందులో మరి గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ అనేది 100 ఏళ్ల విధ్వంసం సృష్టించిందని చెప్తూ 2050 master plan, green Telangana master ప్లాన్తో ముందుకు వెళ్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఇదే ఉత్సవం గురించి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు చెప్పిన వాక్యాలు కనుక చూసుకున్నట్లయితే ఆ రోజులు గుర్తుకొస్తే బాధ అవుతుంది. ఆ రోజుల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఉంటే 6 నెలలు కూడా ఉంచకుండా ఉంచేవారు. మరి అసెంబ్లీలో తెలంగాణ పదం వాడనీయకుండా ఆంక్షలు విధించేవారు. అప్పుడే మనం కొట్లాడి త్యాగాలకు సిద్ధపడి తెలంగాణ తెచ్చుకున్నాం. ఇప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. కాంగ్రెస్ పార్టీకి రోజులు దగ్గర పడ్డాయని చేసిన వాక్యాలను మాత్రం అన్ని పత్రికలు కవర్ చేయడం జరిగింది. ఇక మరొక అన్ని పత్రికల్లో ఉన్నటువంటి కామన్ కంటెంట్ కనుక చూసుకున్నట్లయితే మరి ఒక రకంగా చెప్పాలంటే ఇది కాంగ్రెస్ పార్టీకి నిన్న ఉత్సవాలను మరింత జోసుగా చేయలేకపోవడానికి ప్రధాన కారణంగా అడ్డంకిగా ఉండొచ్చు. ఎందుకంటే మొన్న జూన్ 1 నాడు సాయంత్రం 6:30 గంటలకు వచ్చినటువంటి ప్రముఖ సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మరి బీజేపీ ఎన్డీఏ కూటమికి అనుకూలంగా ఉండడం ఒకటైతే దానివల్లనే కావచ్చు సోనియా గాంధీ డైరెక్ట్గా హాజరు కాలేకపోయారు. రెండోది, నిన్న మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఉప ఎన్నిక, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఉన్నదో దాంట్లో నిన్న బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఒక రకంగా చెప్పాలంటే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు సొంత జిల్లా, అక్కడ ఉప ఎన్నిక ఎందుకు రావాల్సి వచ్చిందంటే బీఆర్ఎస్ పార్టీ తరపున ఉన్నటువంటి ఆడ ఎమ్మెల్సీ కాంగ్రెస్లోకి చేరడము, అదే మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందడం వల్ల అక్కడ రాజీనామా చేయాల్సి వచ్చింది. రాజీనామా చేయడంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమయ్యింది. అయితే ఇప్పుడు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎవరైతే ఉన్నారో చాలామంది కాంగ్రెస్లోకి వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా 1400 చిల్లర ఉన్నటువంటి ఓట్లలో దాదాపు 709 ఓట్లు వస్తే గెలుపుగా భావించినటువంటి ఎన్నికల కమిషను మరి 760 పైచీలకు ఓట్లతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఇతను మరి గెలుపొందడం జరిగింది. నిజంగా అంటే ఇది ఒక కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా అయి ఉండడము, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ గెలుపు అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా మైనస్ పడుతుందని మనం ఈ రకంగా చెప్పుకోవచ్చు. అయితే బీఆర్ఎస్ శ్రేణుల్లో జోష్ ఉన్నప్పటికీ ఆ ఎంపీ ఎగ్జిట్ పోల్స్, ఎంపీకి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ చూసుకుంటే వాళ్లకు నన్ ఆర్ వన్, 0 లేదా ఒక స్థానం మాత్రమే వస్తుందని అన్ని సంస్థల సర్వేలు చెప్పడంతో దీన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోలేకపోతున్నారు. ఒకవేళ నిజంగా ఇక్కడ ఎంపీ స్థానాలు కూడా 10, 10, 12 లేకుంటే 8, 9 వచ్చి ఉంటే వాళ్ళ క్యాడర్లో మరింత జోష్ ఉంటుంది. సో ఎగ్జిట్ పోల్స్ అయితే వాళ్ళకు అనుకూలంగా లేవు, కానీ ఎగ్జాక్ట్ పోల్స్ ఏ విధంగా ఉంటాయో మనం వేచి చూడాలి రేపటి వరకు. దీనికి సంబంధించి అంటే ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిచిన సందర్భానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు కూడా ఇక్కడ ఉన్నాయి. కాంగ్రెస్కు రోజులు దగ్గర పడ్డాయి. ఇప్పటికిప్పుడు ఒకవేళ అసెంబ్లీ ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్ పార్టీకి 105 సీట్లు వస్తాయి. మనకు ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ స్థానంలో గెలిచినామని మనం పెద్ద ఇబ్బంది పడొద్దు. రేపు ఎంపీ స్థానాల్లో సీట్లు వచ్చినా మనం పట్టించుకోవద్దు. మనం తెలంగాణకు కట్టుబడి ఉండాలి, తెలంగాణ అభివృద్ధికి కట్టుబడి ఉండాలి. మనం ఈ గెలుపోటములను లెక్కలోకి తీసుకోవద్దు, మన ప్రయాణం కొనసాగించాలని చేసిన కామెంట్స్ను అన్ని పత్రికలు కవర్ చేయడం జరిగింది. ఇక మూడోది కామన్ కంటెంట్ ఏంటంటే నిన్న అరుణాచల్ ప్రదేశ్ మరియు సిక్కిం రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీ ఫలితాలు వెలువడ్డాయి. ఈ ఫలితాలను కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా కొంచెం అనుకూలంగా లేదని చెప్పవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ అంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ మీద ఉత్తరాదిలో కావచ్చు, లేకుంటే ఈశాన్య రాష్ట్రాల్లో కావచ్చు వ్యతిరేకత ఉంది అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకొచ్చారు. కానీ ఇదే ఈశాన్య రాష్ట్రానికి సంబంధించిన అరుణాచల్ ప్రదేశ్లో మరి వరుసగా మూడోసారి బీజేపీ విజయకేతనం సాధించింది. 60 సీట్లుంటే దాదాపు 42 స్థానాలను 46 స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంది. మరి మరోసారి మూడోసారి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంది. సిక్కిం రాష్ట్రానికి వస్తే గతంలో ఉన్న ప్రభుత్వమే అంటే అక్కడ సిక్కిం క్రాంతి మోర్చా అనే ఒక పార్టీ 32 స్థానాలు ఉంటే 31 స్థానాలను క్లీన్ స్వీప్ చేసిందని చెప్పొచ్చు. రెండోసారి మళ్ళీ అక్కడ తన ఆధిపత్యాన్ని కొనసాగిందని కూడా చెప్పవచ్చు. ఈ రెండు ఫలితాలు కాంగ్రెస్కు నిరాశపరిచాయి. వీటిని పరిగణలోకి తీసుకుంటే ఎగ్జిట్ పోల్స్ కూడా దాదాపు కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉన్నట్టు మనం ఈ వీడియో ద్వారా మనం ఒక అంచనాకైతే రావచ్చు. ఈ మూడు కంటెంట్లు అన్ని పత్రికల్లో ఉన్నాయి. అదేవిధంగా మనం మరొక కామన్ వార్త కనుక చూసుకున్నట్లయితే, అంటే అన్ని పత్రికలు కవర్ చేసిన కామన్ వార్త చూసుకున్నట్లయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేసిన కామెంట్ కూడా ఉంది. అతడు ఏం కామెంట్ చేశాడంటే, హరీష్ రావు అనే వ్యక్తి అమెరికా వెళ్ళిండు. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరైతే ఏవన్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో ఆయనను కలిసి నువ్వు ఇండియాకు రావద్దని అతనికి సలహా ఇవ్వడం జరిగిందని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కామెంట్ చేసిండు. అదేవిధంగా గొర్రెల స్కామ్లో 700 కోట్ల అవినీతి జరిగిందని ఏసీబీ వాళ్ళు చెప్తారు. ఈ ప్రభాకర్ రావు వచ్చినాక కేసీఆర్ ఫ్యామిలీని జైలుకు పంపిస్తాం, ఈ గొర్రెల స్కామ్లో తిన్నటువంటి 700 కోట్లను కక్కిస్తామని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక కామెంట్ చేయడం జరిగింది. దీనికి కౌంటర్ ఇచ్చినటువంటి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఏమంటున్నాడంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మతి భ్రమించింది, అతడు అంటే వార్తల్లో నిలవడానికి చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు. అతడు నేను ప్రభాకర్ రావును కలిసినట్టు నిరూపిస్తే ముక్కు నేలకు రాయడానికి సిద్ధమని చెప్పి చేసిన వ్యాఖ్యలను అన్ని పత్రికలు కూడా కవర్ చేయడం జరిగింది. దీంతోపాటు మరొక అంశం కనుక చూసుకున్నట్లయితే మల్లికార్జున ఖర్గే గారు చేసినటువంటి వ్యాఖ్యలు, రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యలను కూడా ఆంధ్రజ్యోతి పత్రిక ప్రచురించింది. దాన్ని ఏంటంటే ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ అనేవి అన్ని బోగసే, బీజేపీ పార్టీ మైండ్ గేమ్ ఆడుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఒక రకంగా చూడాలంటే ఇది జూన్ 1వ తారీఖు నాడు ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి. కేవలం మూడే మూడు రోజులు ఉన్నాయి ఎగ్జాక్ట్ పోల్స్ రావడానికి. అంటే రేపు జూన్ 4 నాడు నిజమైన ఫలితాలు అనేవి వస్తాయి. సో ఈ 3 రోజులు మైండ్ గేమ్ ఆడడం వల్ల కాంగ్రెస్కు వచ్చే నష్టం ఏముంటుంది, బీజేపీకి వచ్చే లాభం ఏముంటుందో మరి ఇక్కడైతే నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే ఈ 3 రోజులకు వాళ్ళు చేసేది ఏమీ ఉండదు కదా. సో మరి మైండ్ గేమ్ ఆడితే నిజంగానే ఇంకొక వేరే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మైండ్ గేమ్ ఆడితే ప్రజలు అటువైపు వెళ్తారని మనం అనుకోవచ్చు. కానీ కేవలం 2 రోజుల మధ్యలో 2వ తారీఖు 3వ తారీఖు ఇవాళ 2 రోజులు గ్యాప్ ఉన్నాయి. రేపు కరెక్ట్ ఫలితాలు తెలుస్తాయి కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ వారు చేసిన వ్యాఖ్యలలో అంతర్యం ఏముందో నాకైతే అర్థం కాలేదు. మీకేమన్నా అర్థమైతే కామెంట్ రూపంలో చెప్పండి. ఇలా కొన్ని కొన్ని కామన్ కంటెంట్లతో అన్ని పత్రికలు మరి కవర్ చేయడం జరిగింది. నిన్న వాతావరణం కూడా సడన్గా మధ్యాహ్నం వరకు ఉక్కిరి బిక్కిరిగా ఎండగొట్టినటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా మెరుపులు ఉరుములతో భారీ వర్షం రావడం జరిగింది. ఇది 5 రోజుల వరకు కంటిన్యూ ఉంటుందని మనకు వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. కేరళకు నైరుతి ఋతుపవనాలు తాకిన సందర్భంగా ఈ ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే చెప్పింది. కొంచెం మనం మామూలుగా ఎండ కొట్టినప్పుడు బయటకు వెళ్లకుండా జాగ్రత్తలు ఎలా తీసుకున్నామో ఈ ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు కూడా బహిరంగ ప్రదేశాల్లో చెట్ల కింద ఉండకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా తడి ప్రాంతాల్లో తిరిగేటప్పుడు కొంచెం 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. వైర్లు కానీ అవి కానీ ఏమైనా బయట బహిరంగంగా తెగిపడి ఉండడం అలాంటివి కూడా కొంచెం చూసుకొని అంటే కొంచెం అజాగ్రత్తగా నడిచే బదులు కొంచెం జాగ్రత్తతో ఉంటే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. దీంతోపాటు నిన్న ప్రపంచ కప్ అనేది సిద్ధమైంది. మరొక మెయిన్ వార్త ఏంటంటే మరి ఈ రోజు నుంచి వెళ్ళి టోల్ ఫ్రీ ఛార్జీలు 5% పెరిగినాయట, ఈ రోజు నుంచి వెళ్ళి అమల్లోకి వస్తాయని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది. సో కొన్ని ప్రధాన వార్తలతో మీ ముందుకైతే వచ్చాను.
సరే, ఇప్పుడైతే వాస్తవానికి ఇంకా కొన్ని మన మైండ్లో ఉన్నాయి కానీ టైంకు గుర్తొస్తలేవు. మరి వాటిని ఆలోచించుకొని చెప్తే ఫ్లో ఎక్కడ మిస్ అవుతుందో అని చెప్పేసి నేను ఈడి వరకు ఈ వీడియోను క్లోజ్ చేస్తున్నాను. రేపు ముందు ముందు మనం ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా, మరో కొంత క్లారిటీగా మనం మీ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మీ గణేష్ వాల్మీకి. Thank you.